Audio Jungle.
కాబట్టి సోదరులారా, తెల్లారే వరకు చెప్పిన ఈ కథ ఒడవదు. ఈ కథ ఒడవాలంటే, మన కష్టాలు తీరాలంటే ఇవాళ ఒకటే ఒకటి, ఇంతకాలం ఓపిక పట్టిర్రు. ఇక ఊర్లలకు వస్తారు, ఇప్పుడు కార్లలో వస్తారు, కండువలు వేసుకొని వస్తారు, వంగొంగి దండాలు పెడతారు, కడుపులో తలకాయ పెడతారు, కాళ్ళు పట్టుకుంటారు, మొగోళ్ళకు చేతుల సీస పెడతారు, అమ్మలక్కలు రొట్టెలు చేస్తుంటే వచ్చి పొయ్యి కాడ కూర్చుంటారు. అక్క కొత్త నోటక్క, 1000 నోటక్క, 2000 నోటక్క అని ఇస్తారు. గా మధ్య పెద్ద మనిషి దగ్గరకు పోయి గిట్లనే పెద్ద మనిషిని అడిగారు, ఓ 1000 ఇచ్చి మా కారు గుర్తుకు ఓటేయమని. పెద్ద మనిషి చెప్పిండు, అయ్యా ఈ 1000తో నేనేం చేసుకుంటా కానీ నాకు వయసు మీద పడ్డది, నేను మా గంజిలా సంచులు మోసి బతుకుతా. అరే ఉండరా నాయన, దండం పెడుతుండు, ఎందుకు అరుస్తారు? అరే ఉండు స్వామి ఉండు. అయితే ఆ గంజిలా ముసలాయన దగ్గరికి హమాలి పని చేసుకుంటాడు ఆయన. పోయి 1000 ఇచ్చిండు, నువ్వు ఈ 1000 తీసుకొని నాకు ఓటేయమని. ఆ ముసలాయన మాట చెప్పిండు, అయ్యా ఈ 1000 ఇస్తే 2 వేస్తే పోతుంది వద్దు, కానీ నాకు గాడిదని కొని, గాడిదని కొనిస్తే ఈ సంచులు మోసేది ఆ గాడిద మీద వేసి మోసుకుంటా సంచులు మోసాను. ఇక వసూళ్ళ నిరంజన్ ఊరంతా తిరిగిండు, పెబ్బేరు సంతకు వచ్చిండు, వనపర్తి సంతకు పోయిండు, గోపాలపేట సంతకు పోయిండు, అన్ని సంతలు తిరిగిండు. గాడిద కొనడానికి పోతే ఏడ గాడిద 10,000కు తక్కువకు దొరకలే. ఇక మళ్ళా ముసలాయన దగ్గరకు వచ్చిండు, వనపర్తి గంజలకు వచ్చి, పెద్ద ఆయన ఏడ గాడిదని కొందామన్నా 10,000కు తక్కువ లేదు, ఇక ఈ 1000 తీసుకొని ఏదో ఒకటి చేయంటే అప్పుడు అన్నారు, అరే అడ్డగాడిద, నువ్వు కొనాలనుకున్న గాడిద కూడా 10,000 రా, నేను 1000 రూపాయలకు అమ్మడబోతాను రా, నీకు సిగ్గున్నాదిరా అడ్డగాడిద, నన్ను కొనుక్కుంటావురా, నన్ను కొనుక్కుంటావురా, నా ఆత్మగౌరవం కొనుక్కుంటావురా, నా ఓటు కొనుక్కుంటావురా, ఒక్కసారి వేసినందుకే మా బతుకులు 5 సంవత్సరాలు నాశనం అయినాయి, మళ్ళొక్కసారి నీకు 1000 ఓటుకు అమ్ముడబోయి వేస్తే 50 ఏళ్ళు మేము గులాములుగా బతకాలి రా సన్నాసి నా కొడక, నా ఓటును 1000 కొంటావురా అని అన్నాడు. గా ముసలాయనకున్న ఇంగితం చదువుకున్న మనం ఆలోచన చెయ్యాలి. telangana సమాజం ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, వసూలు చేసిన మూటలు ఉన్నాయి, దేవుణ్ణి కొట్టి, గుడిని కొట్టి, మసీదుని కొట్టి, మందిరాన్ని కొట్టి గల్లి గల్లీలో పంచడానికి వస్తారు. ఇవాళ ఈ పెప్పేరులో కూడా కొంతమంది సన్నాసులను సంతలో కొన్నట్టు కొన్నారు, నాకు తెలుసు. ఇక వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ పెద్దోళ్ళని చేయదలుచుకోలే నేను. అట్లా అమ్ముడు పోయేటోళ్ళు ఊరుకొని నలుగురు దొరుకుతారు. ఊరన్న తర్వాత మంచి ఉంటుంది, చెడ్డు ఉంటుంది, అమ్ముడు పోయే సన్నాసి కూడా ఉంటాడు. కాబట్టి యువకులారా అప్రమత్తంగా ఉండండి.
2 లక్షల ఉద్యోగాల ఖాళీలు ఉన్నాయి. 2 లక్షల ఉద్యోగాలు 100 రోజుల్లో భర్తీ కావాలంటే ఒక్కడి ఉద్యోగం ఊడాలి. ఎవడయా ఒక్కడు? ఎవరయా ఒక్కడు? ఎవరయా ఒక్కడు? ఉద్యోగం ఊడగొడతారా? ఉద్యోగం ఊడగొడతారా? మేము మిమ్మల్ని ఏం అడుగుతలేం, ఒక్క ఓటు ఇవ్వండి చిన్నాన్నకు. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నోళ్ళు తలా 10 ఓట్లు వేయించండి. మనిషి మనిషికి ఈడున్నోళ్ళు తలా 10 ఓట్లు వేపిస్తే 2 లక్షలు అవుతాయి. 5 ఓట్లు వేపిస్తే 1,00,000 ఓట్లు అవుతాయి. 1,00,000 ఓట్లతో చిన్నాన్నని గెలిపించండి. ఒకే ఒక్క ఓటు ఇవ్వండి. మీ బతుకులను, మీ భవిష్యత్తును, మీ పిల్లల ఉద్యోగాలను, రైతులకు 2 లక్షల రుణమాఫీ, డ్వాక్రా సంఘాలకు 1,00,000 రూపాయల రుణమాఫీ, 10 లక్షల రూపాయల లోన్ ఇప్పించే బాధ్యత మాది. మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇప్పించే బాధ్యత మాది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. ఫీజు రీఎంబర్స్మెంట్ చేసే బాధ్యత మాది. ఒక్క ఓటు ఇవ్వండి, మీ బతుకులను బాగు చేసే బాధ్యత మాది అని చెప్పి ఇంత ఆలస్యమైన, ఇంత ఓపిక, వాన వచ్చినా పచ్చిగా తడిసినా ఇంత ఓపిక ఇక్కడ ఉండి congress party ని చిన్నాన్నను ఆశీర్వదించడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.